అందరికీ నమస్తే అన్నలు, అందరూ బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఏబీ యూట్యూబ్ ఛానల్ భద్రాద్రి కొత్తగూడెం, మీ భూపతి ఆశన్న. ఈరోజు మన తెలంగాణ రాష్ట్రంలో ప్రజలంతా బీసీల వైపు చూస్తారు. కాంగ్రెస్ పార్టీ ఏదైతే కామారెడ్డి డిక్లరేషన్లో ఏదైతే నలభై రెండు పర్సెంట్ బీసీలకు రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పి ఏదైతే చెప్పిందో ఆ మాటకి కట్టుబడతారా లేకపోతే ఇంకా డ్రామాలతో కాలాపన చేస్తారా అని చెప్పేసి ప్రజలందరూ ఈ బీసీల వైపు, కాంగ్రెస్ వైపు చూడడం జరుగుతుంది. ఎందుకంటే అన్యాయం అయిపోయేది బీసీలు. ఈ రాష్ట్రంలో అరవై రెండు శాతం బీసీలు ఈ రాష్ట్రంలో ఉన్నారు. మరి ఎస్సీ ఎస్టీలతో కలుపుకుంటే తొంభై తొంభై రెండు శాతం బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు మెజార్టీ స్థానంలో ఇక్కడ ఉన్నారు. మరి ఇక్కడ ఓపెన్ కేటగిరీలో ఉద్యోగాలు మొత్తం వాళ్ళు తన్నుకొని పోతున్నారు. రిజర్వేషన్లు ఎస్సీలకి పదిహేను శాతము, ఎస్టీలకి పది శాతము, బీసీలకి ఇరవై రెండు శాతము మరి ఎట్లయితే ఇస్తున్నారో ఓసీలకు కూడా ఎనిమిది శాతం ఉన్న ఇక్కడ ఓసీలకు కూడా రిజర్వేషన్ కల్పించాల్సిందిగా మేము కోరుతున్నాం. అయితే మాకు ఇచ్చినట్టే ఇచ్చి అధిక జనాభా ఉన్న బీసీలకు అన్యాయం చేసే విధంగా ఉన్నది ఇక్కడ ప్రభుత్వాలు చేసే నిర్ణయాలు. ఒక దిక్కు మేము పేద బడుగు బలహీన వర్గాలకు మేము పార్టీ అండగా నిలుస్తామని చెప్పి నాయకులు చెప్తారు పేరుకి. మరి అధిక జనాభా అంటే ఇక్కడ అత్యధిక జనాభా బీసీలు ఉన్నారు కదా, మరి వారికి వారికి ఇస్తారన్న మాటకి నిలబడి కట్టుబడి వారికి ఇస్తే మంచిదని చెప్పి చెప్తున్నా. మీరు చూడండి, ఓపెన్ కేటగిరీలో మొత్తం పెద్ద పెద్ద ఉద్యోగాలు మొత్తం వాళ్ళు తన్నుకొని పోతున్నారు. నిజంగా చెప్తున్నా, ఓసీలకు కూడా రిజర్వేషన్ పెట్టండి. వాళ్ళకి ఎనిమిది శాతం కదా, మరి వాళ్ళకి ఎన్ని ఎన్ని వస్తాయో లెక్క చూసి వాళ్ళకి కూడా ఇవ్వండి, అప్పుడు న్యాయం జరుగుతుంది. ఇప్పుడు ఏ మాకు పదిహేను, ఎస్సీలకు పదిహేను, ఎస్టీలకు పది, ఇరవై మూడు బీసీలకు ఇచ్చిన తర్వాత మిగతా అన్నీ వాళ్ళకే వస్తున్నాయి. పెద్ద పెద్ద ఆఫీసర్లు, ఐఏఎస్లు, ఐపీఎస్లు, కలెక్టర్లు మొత్తం ఉద్యోగాలు మొత్తం వాళ్ళే తనుకొని పోతే మాకు ఎక్కడ న్యాయం జరుగుతుంది? ఈ రాజ్యాధికారం ఈ బీసీలకు కూడా రావాలని చెప్పేసి నేను కోరుకోవడం జరుగుతుంది. నిన్న మొన్న చూస్తా అంటే ఈ హైకోర్టులో ఉన్న కేసు అది కొద్దిగా కొట్టివేయ కొట్టివేయబడడంతో కొంతమంది రెడ్లు ఏం చేస్తారంటే పండగ చేసుకుంటారు. మన ఈ రెడ్డి సీఎం రేవంత్ రెడ్డి గారు బీసీలకి నలభై రెండు శాతం నేను ఇస్తానని చెప్తాడు.
కోర్టులోకి వెళ్ళిన తర్వాత ఇంకా ఇంకొక రెడ్డి దాన్ని డమ్మీగా వాదించి అది పోయేటట్టు చేస్తాడు. ఇక్కడ ఉన్న స్థానిక తెలంగాణ రాష్ట్రంలో రెడ్లు పండగలు చేసుకుంటారు. అంటే మా ఆవేదన, మా బాధ మీకు సంతోషాన్ని ఇస్తుంది, మా కడుపు మంట మీకు పండగలా అనిపిస్తుంది, మా దుఃఖము మీకు ఉత్సాహాన్ని ఇస్తుంది, సంతోషాన్ని ఇస్తుంది. అంటే మీరు ఎంత అరాచకానికి ఉన్నారంటే మేము ఎప్పుడు కూడా మేము అణచివేతకు గురయ్యి మీ కాళ్ళ కింద చెప్పుల్లా పడుండాలని చెప్పేసి మీరు ఏవైతే అనుకుంటారో బిడ్డ, అవి ఇక జరగవు. ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ ఇచ్చేదాకా మా ఎస్సీలు ఎస్టీలు కూడా మేమంతా బీసీల పక్షాన నిలబడి ఏదైతే వారికి హక్కు పరంగా రావాలనో అవి వచ్చేదాకా మేము కూడా వాళ్ళతో నడుస్తామని చెప్పేసి మీకు నేను నేను చెప్పడం జరుగుతుంది. ఒక అన్నదమ్ముల్లాగా మన అందరం కూడా ఐక్యంగా ఉంటే ఖచ్చితంగా బీసీలకు న్యాయం జరుగుతుందని చెప్పేసి నేను భావిస్తున్నా. ఎందుకంటే కష్టాల్లో ఉన్నోడికే కష్టం తెలుస్తుంది, కొండ మీద ఉన్నోడికి కొండ కింద ఉన్నోడికి తేడా చాలా తేడా ఉంటుంది. కొండ కింద ఉన్న పక్క పక్కన ఉన్న వాళ్ళకి తెలుస్తుంది ఆ బాధలు ఏందో, కొండ కొండ మీద ఉన్నోడికి మనకు తెలియదు. కాబట్టి మనకు మన మన సోదరులైన బీసీలకి ఖచ్చితంగా ఈ బహుజన బహుజనమైన మనందరం కలిసి సాధించే వరకు ఏకదాటిగా ఉండాలని చెప్పేసి, అందరు కలిసికట్టుగా ఉండాలని చెప్పేసి నేను డిమాండ్ చేయడం జరుగుతుంది. ఇంకో విషయం ఏంటంటే మీ ఓట్లు మాకు అవసరం లేదు, మీ ఓట్లు మీరు వేసుకోండి. మా ఓట్ల గురించి మీరు వచ్చి మాయ మాటలు చెప్పి, దొంగ మాటలు చెప్పి, మాకు ఆశలు చూపి మా ఓట్లు వేయించుకొని మీరు అందరం ఎక్కి మా మీద పెత్తనం చేస్తానంటే మాత్రం ఊకునేది లేదు. నమ్మించి గొంతు కోసి మాకు ఇదివరకు ఏం చేసేటోళ్ళంటే ఆశ చూపి, డబ్బు ఆశ చూపి, తర్వాత వేరే రక ఆశ చూపి అన్ని మా వాళ్ళకి ఏదో రకంగా మభ్యపెట్టి దొంగ మాటలు చెప్పి మా ఓట్లన్నీ వేయించుకొని అందరం ఎక్కిన తర్వాత వాళ్ళ ఇంటి ముంగట కూడా రానియకు రానియకుండా చేసిన కొంత నేను చూసిన, కొంత నేను గమనించిన. అంటే ఇప్పుడు ఖచ్చితంగా మన హక్కుల్ని మనం సాధించుకొని, ఇది ఎవరిది, మనం మన మన హక్కుతో రావాల్సిన మన మనది, ఈ రాష్ట్రం మనది, బీసీలది, ఎస్సీలది, ఎస్టీలది, ఈ ఇతర చిన్న కులస్తుల వాళ్ళందరి. అయితే ఇదంతా ఇప్పుడు ఎనిమిది శాతం ఉన్న వాళ్ళు, పిడికినంతా ఉన్న వాళ్ళు ఇప్పుడు గంపడున్న మనల్ని మనల్ని శాసిస్తున్నారు. తప్పకుండా వీళ్ళకి ఏదైతే వా వాళ్ళ కుట్రల్ని మనము గమనించి మనమంతా ఐక్యంగా ఈ బీసీ రాజ్యం కోసము, ఎస్సీ రాజ్యం కోసము, ఎస్టీ రాజ్యం కోసము మనం పాటుపడితే సమాన హక్కుతో జీవి జీవించవచ్చు అని చెప్పేసి నేను చెప్తూ, ఇంకోటి ఏంటంటే బాబాసాహెబ్ అంబేద్కర్ కూడా అందరు కూడా సమానత్వం కోసం ఆయన ఆయన రిజర్వేషన్ కల్పించాడు.